నిన్ననే మూడు పార్టీలు కలిసిన కూటమితో మేనిఫెస్టో విడుదల చేసినారు. Bharatiya Janata party glass party Pawan Kalyan, cycle గుర్తు పార్టీ చంద్రబాబు నాయుడు. ముగ్గురు కలిసి ఉమ్మడిగా కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు అంటే ముగ్గురి భావాలు, ముగ్గురి అభిప్రాయాలు కలిసి ఒక అభిప్రాయంగా, ఇదిగో మా పార్టీ అధికారం లేకొస్తే, మా కూటమి అధికారం లేకొస్తే ప్రజా పరిపాలన ఈ విధంగా అందిస్తాము అని సంయుక్తంగా కలిసి చేసే పాలన. నిన్న మేనిఫెస్టో విడుదల చేస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, అగ్రనాయకులు ఒకరు, జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు, ముగ్గురు నిలబడి ముగ్గురు చేతులలో ఈ విధంగా మేనిఫెస్టో పట్టుకొని ప్రజలకు రిలీజ్ చేస్తే ఇద్దరి చేతుల్లో మాత్రమే మేనిఫెస్టో ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకుడి చేతిలో మేనిఫెస్టో లేదు. ప్రజలారా, వారి చేతికి మేనిఫెస్టో ఇస్తా ఉంటే ఇట్లా అంటున్నాడు, వద్దు తీసుకపోయి ఎనిక్కని. పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు వద్దు వెనక్కి ఇచ్చేయండి అని, తీసుకోడని. అంటే దాని అర్థం మీరు విడుదల చేసిన మేనిఫెస్టోను భారతీయ జనతా పార్టీ చేతిలో పట్టుకొని ప్రజలకు చూపించేదానికి అయిష్టం, అంగీకారం లేదు. మీరు విడుదల చేసిన మేనిఫెస్టో మీద ముగ్గురి ఫోటోలు ఉండాలా, నరేంద్ర మోడీ ఉండాలా, చంద్రబాబు నాయుడు ఉండాలా, జనసేన పవన్ కళ్యాణ్ ఉండాలా. కానీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో మీద పవన్ కళ్యాణ్ ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది. ఢిల్లీ నుంచి బీజేపీ వారు నరేంద్ర మోడీ గారి ఫోటో వెయ్యొద్దు అని ఆజ్ఞ జారీ చేసినారు. కారణం, మీరు విడుదల చేసిన మేనిఫెస్టో ఏమైతే ఉందో అది అమలు కాని మేనిఫెస్టో, ఆచరణకు సాధ్యం కాని మేనిఫెస్టో, అబద్ధాలతో కూడిన మేనిఫెస్టో.